ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ నలభై సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం చదువుకున్న వాక్య భాగంలో యేసయ్య మాట్లాడుతున్నాడు కదా, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదని మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ కుటుంబంలో ఉన్నటువంటి లేమి, కరువు, పేదరికము, ఆర్థిక సమస్యలు, అప్పులు, వీటిని బట్టి కృంగిపోతున్నావేమో. అయితే దేవాది దేవుడు మహాదేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, నీ అవసరాలు తీర్చేవాడు, నీ అక్కర్లు తీర్చేవాడు, నీ వ్యాధులు తొలగించేవాడు, నీ సమస్యలు పరిష్కారం చేసేవాడు, నిన్ను విడిపిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. క్రైస్తవుడు, హల్లెలూయా. దేవుడు మనకు తోడుగా ఉంటే ఏమీ తక్కువ కాదు. దేవుడు మనకు తోడుగా ఉంటే అపవాది నుంచి మనం విడిపించబడతాం. దేవుడు మనకు తోడుగా ఉంటే ఎటువంటి పరిస్థితులు కూడా వెళ్తున్నా దేవుడు ఆ పరిస్థితి నుంచి విడిపించగలుగుతాడు. దేవుడు తోడుగా ఉన్న ప్రజలకు ఏమీ కొదువ ఉండదు, ఏమీ తక్కువ ఉండదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇశ్రాయేలీలు నలభై సంవత్సరములు అరణ్యములో సంచరించినప్పుడు దేవుడు వారికి బండలో నుంచి నీళ్ళు ఇచ్చాడు, ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. ఏమీ కొదువ లేకుండా నలభై సంవత్సరాలు కూడా మరి వారి బట్టలు చినిగిపోకుండా, కాళ్ళు వాపులు రాకుండా దేవుని యొక్క ఉపకార ఆత్మ వారి మీద కుమ్మరించి వారి అవసరాలు తీరుస్తూ ఉండేవాడు. పగలు మేఘస్తంభంగా ఉండి, రాత్రి అగ్నిస్తంభంగా ఉండి ప్రజలకు తోడుగా ఉండి కాపాడుతూ దేవుడు వారిని బలపరుస్తూ ఆదరిస్తూ వారి అవసరాలు తీరుస్తూ ఉండేవాడు. అరణ్యములో నలభై సంవత్సరాలు మరి దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు వారు సంచరించినప్పుడు వారికి ఎంత మాత్రం కూడా కొదువు లేకుండా, కొరత లేకుండా వారిని సమృద్ధిగా దేవుడు దీవించాడు. వాళ్ళ కొరకు అంతరిక్ష ద్వారములు తెరిచాడు. డెబ్బై ఎనిమిదవ కీర్తన ఇరవై మూడవ వాక్యాన్ని, ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించెను, అంతరిక్ష ద్వారములను తెరిచెను, ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను, దేవదూతల ఆహారము నరులు భుజించిరి, భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. Praise the lord, హల్లెలూయా. ఆకాశమందు తూర్పు గాలి ఆయన విసరజేసెను, తన బలము చేత దక్షిణపు గాలి రప్పించెను. ధూళి అంత విస్తారముగా మాంసమును, సముద్రపు ఇసుక రేణులంత విస్తారముగా రెక్కల గల పిట్టలను ఆయన వారి మీద కురిపించెను. దేవునికి స్తోత్రం. వారి దండు మధ్యను వారి నివాస స్థలము చుట్టూను ఆయన వాటిని వ్రాలజేసెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారు కడుపార తిని తరిసిరి, వారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించెను, అంతరిక్ష ద్వారములను తెరిచెను. దేవునికి స్తోత్రం. నిజంగా ప్రియులారా, దేవుడు తోడుగా ఉంటే మన కొరకు అనేకమైన ద్వారాలు తెరుస్తాడు. ఇశ్రాయేలీయుల కొరకు నలభై సంవత్సరములు అరణ్యములో సంచరిస్తూ నడుస్తున్నప్పుడు దేవుడు వారికి తోడుగా ఉండి ఆకలైన సమయంలో ఆహారం పెడుతూ, మరి నీళ్లు దాహమైన సమయంలో నీళ్ళు ఇస్తూ, మరి రాత్రిపూట వారికి అగ్ని స్తంభముగా ఉండి పగలు ఎండ దెబ్బ తగలకుండా వారికి నీడగా ఉన్న దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. కనుకనే వారు అరణ్యములో నలభై సంవత్సరాలు కూడా కాళ్ళు వాపులు రాకుండా, బట్టలు చినిగిపోకుండా దేవుని కృప కలిగిన ఆత్మ వారికి తోడుగా ఉంచి వారిని సురక్షితముగా క్షేమముగా నడిపించినటువంటి విషయాలు బైబిల్లో మనం చూడగలుగుతాం. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడుగా ఉంటే పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచిపోదని మాట్లాడుతున్నాడు. మన దేవుడు ఎవరంటే సదాకాలము తోడుగా ఉండేవాడు, మరణము వరకు తోడుగా ఉండేవాడు. చనిపోయిన తర్వాత మరలా మన మన ఆత్మ పరలోకానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మనకు తోడుగా ఉంటాడు దేవుడు. ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఏమీ తక్కువ కాకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నీకు తోడుగా ఉంటే కొరతలు ఉండవు, కొదువ ఉండదు, లేమి ఉండదు. దేవుడు తోడుగా ఉన్న ప్రజలు దీవించబడుతున్నారు. దేవుడు తోడుగా ఉన్న ప్రజలకు దేవుడు క్షేమాన్ని ఇస్తున్నాడు. దేవుడు తోడుగా ఉన్న ప్రజలకు అపాయము రాకుండా, కీడు రాకుండా, నాశనకరమైన తెగులు రాకుండా దేవుడు వారిని కాపాడుతున్నాడు. దేవుడు మనకు తోడుగా ఉండాలంటే మనము దేవుని సహాయం కొరకై ప్రార్థించాలి. ఎందుకంటే మనుషులందరూ కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతారు. లోకమంతా మనల్ని మర్చిపోయింది, లోకమంతా మనల్ని వదిలిపెట్టేస్తారు, విడిచిపెట్టేస్తారు. ఎన్నడూ మరవని దేవుడు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడు, మనతో సదాకాలం ఉండే దేవుడు, మన అవసరాలు తీర్చేవాడు, మన పాపాలు క్షమించేవాడు, మన శాపములు తొలగించేవాడు, మన పేదరికమును కరువును తొలగించి మన జీవితాలు మార్చగలిగే శక్తి గల దేవుడు, సర్వశక్తి గల దేవుడు, మహాదేవుడు ఆయనే ప్రభు అయిన యేసయ్య. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు.
ఆయన నీకు ఏమీ కొదువు లేకుండా, తక్కువ లేకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈరోజు నీ ఇంటిలో ఉన్న కొరతలన్నీ కూడా, కొదువంతా కూడా దేవుడు తొలగించబోతున్నాడు. కొదువును తొలగించబోతున్నాడు, లేమిని తొలగించబోతున్నాడు, లేమిలో నుండి కలిమిగా మార్చబోతున్నాడు, కొదువులో నుండి సమృద్ధిలోకి మార్చబోతున్న దేవుడు ఆయన. ఆయన ఆయన వాక్యము మన జీవితంలో ఆహ్వానించుకుంటే, అన్వయించుకుంటే దేవుడి వాక్యం ద్వారా మన జీవితాలు దీవించబడతాయి. ఎందుకంటే వాక్యము మనుషుడు ఆ నోటి మనుషుడు రొట్టె వలన కాదు, కానీ దేవుని నోటి మాట వలన మనుషులు బ్రతుకుతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము దేవుని మాట మన జీవితంలోకి వస్తే, దేవుని మాట మన హృదయంలోకి వస్తే, యేసయ్య మాట కనుక మనము నమ్మితే ఆ మాట ద్వారా నీ జీవితంలో అద్భుతాలు జరిగిస్తాడు. ఎందుకంటే ఆయన సర్వశక్తి గల దేవుడైన, భూమిని సృష్టించిన వాడు, ఆకాశం సృష్టించిన వాడు, సమస్తమును కూడా సర్వమును దేవుడే సృష్టించాడు. ఈ లోకములో ఎవరు కూడా సృష్టించలేదు. మనం సృష్టించుకున్న దేవతలు, మనం తయారు చేసుకున్న దేవతల వల్ల ఎటువంటి రక్షణ లేదు, పాప క్షమాపణ లేదు. మనము తయారు చేసుకునే దేవతలకు, మనం తయారు చేసుకునే విగ్రహాల్లో జీవము లేదు, కానీ దేవుని యొక్క జీవము మనలోకి పంపించేశాడు. బైబిల్ చెప్తుంది కదా, ఆయన జీవము మనకిచ్చాడు. అందువల్ల మనం మాట్లాడగలుగుతున్నాం, నడవగలుగుతున్నాం, భోజనం చేయగలుగుతున్నాం, ప్రతిరోజు కూడా పనులు చేసుకోగలుగుతున్నాం. అంటే దేవుడు మనకు తోడుగా ఉంటే అపాయము రాకుండా, శ్రమలు రాకుండా, శోధనలు రాకుండా శత్రువు పైన జయాన్ని పొందగలుగుతాం, అపవాది పైన జయాన్ని పొందగలుగుతాం. ఈ లోకములో మనము ఓడిపోకుండా, ఈ లోకములో మనము కృంగిపోకుండా, ఈ లోకములో బలహీనలుగా ఉండకుండా, ఈ లోకములో పాపములో పడిపోకుండా దేవుడు మనకు తోడుగా ఉంటే దేవుడు మనను ఒక ప్రొటెక్షన్లో ఒక భద్రత కలగజేసి మన జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా, ఉన్నతమైన కుటుంబాలుగా, ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం ఇచ్చి దేవుని యొక్క మహిమను తీసుకోగలుగుతాడు. బైబిల్ చెప్తుంది కదా, మనము దేవుని మహిమ కొరకై సృష్టించబడ్డాము. మనము దేవుని యొక్క పోలికలో సృష్టించబడ్డాము, దేవుని యొక్క రూపములో సృష్టించబడ్డాము. మనము మన జీవితాలు చాలా విలువైనవి కనుక ఈ విలువైన జీవితము, ఈ విలువైనటువంటి ఆత్మ దేవుని చేతిలో పెడితే దేవుడు మన కుటుంబాలను గొప్పగా ఆశీర్వదిస్తాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని ప్రజల కొరకు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించెను, అంతరిక్ష ద్వారములను తెరిచెను, ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను. దేవునికి స్తోత్రం. భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. అరణ్యములో ఆహారము దొరకదు. అరణ్యములో ఎంతో ఎంతో వేదన, ఎంతో శ్రమ, ఎంతో కష్టము. ఆ అడవిలో, ఆ అరణ్యములో నలభై సంవత్సరాలు కూడా వారికి ఆహారమును అందిస్తూనే ఉన్నాడు. వస్త్రాలు మాసిపోకుండా, చినిగిపోకుండా, కాళ్ళు వాపులు రాకుండా వారికి అనుదినము కూడా ఆరోగ్యం ఇస్తూ వారిని బలపరుస్తున్నాడండి. ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నీ ఇంటిలో కొరతలన్నీ కూడా దేవుడు కొదవలన్నీ కూడా తొలగించబోతున్నాడు.
నీ లేమి జీవితాన్ని, నీ కరువు జీవితాన్ని దేవుడు తొలగించబోతున్నాడు. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. నీ కొరకు దేవుడు పరలోక ద్వారములు తెరవబోతున్నాడు. నీ కొరకు దేవుడు ఆర్థిక ద్వారములు తెరవబోతున్నాడు. దేవుడు నీ కొరకు ఉద్యోగ ద్వారములు తెరవబోతున్నాడు. సంఘములో అనేక ఆత్మల అభివృద్ధి కొరకు దేవుడు ద్వారములు తెరవబోతున్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క కృప నీకు తోడుగా ఉండబోతుంది. దేవుని ప్రజల కొరకు అంతరిక్ష ద్వారములు తెరిచిన దేవుడు నీ కొరకు పరలోక ద్వారములు తెరిచి నీ అక్కర తీరుస్తాడు, నీ కుటుంబాన్ని కాపాడుతాడు, నీ సంఘములో ఉజ్జీవాన్ని ఇస్తాడు, నీ వ్యాపారములో, నీ ఉద్యోగంలో అన్ని విషయాల్లో దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆయన నీ కొరకు ఒక ప్రత్యేకమైన దీవెన సిద్ధపరిచాడు. ఆయన నీ కొరకు అంతరిక్ష ద్వారములు తెరుస్తాడు, అనగా పరలోక ద్వారములు తెరుస్తాడు. ఆకాశపు వాకిండ్లు విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తాడు. మనం నమ్మిన దేవుడు ఎవరంటే ఆశీర్వాదమునకు వారసులుగా చేసిన దేవుడు, నీ పాపము నుంచి విడిపించే దేవుడు, నీ శాపము నుంచి విడిపించే దేవుడు, నీ జీవితాన్ని మార్చేవాడు, నీ కుటుంబాన్ని కట్టేవాడు, నీ సంఘములో గొప్ప ఉజ్జీవాన్ని ఇచ్చేవాడు, దేశ సరిహద్దుల్లో నిన్ను తీసుకుని వెళ్ళి అనేక ప్రజల మధ్య నిలబెట్టే దేవుడు, గొప్పగా వాడుకునే దేవుడు, శక్తిగల దేవుడు, జీవము గల దేవుడు. నీతో మాట్లాడతాడు ఆయన, మాట్లాడే దేవుడు ఆయన. Praise the lord, hallelujah. మన దేవుడు మనకు తోడుగా ఉంటే దేనికి భయపడక్కర్లేదండి. దేవుడు తోడుగా ఉన్న ప్రజలు ఎంత మాత్రం కూడా భయపడరు, పిరికివారుగా ఉండరు. యెహోషువ గ్రంథంలో మనం చూస్తే ఒకటవ అధ్యాయంలో మోషే నాయకత్వం కింద అనేక లక్షల మంది ప్రజలు ఉన్నారు. మోషే చనిపోయిన చనిపోయినప్పుడు ఆ బాధ్యతను, సంఘాన్ని నడిపించే బాధ్యత, సంఘమును ఆ కాపాడే బాధ్యత, ఆ సంఘమును ఆ ఒక క్రమశిక్షణలో పెట్టినటువంటి ఆ నడిపింపును యెహోషువకు దేవుడిచ్చాడు. మోషే చనిపోయిన తర్వాత సంఘ బాధ్యతలన్నీ కూడా మరి యెహోషువకు అప్పగించినట్లుగా మనం చూడగలుగుతాం. చూద్దాం మాట, యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము, యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనంలో, యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తర్వాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరి జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలుకి ఇచ్చున్న దేశమునకు వెల్లుడి. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చున్నాను. Praise the lord, హల్లెలూయా. ఐదో వచనంలో, నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడును నీ ఎదుట నిలువలేకయుండును. నేను మోషేకు తోడయుండునట్లు నీకును తోడయుండుదును. నిన్ను విడవను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము. తొమ్మిదో వచనంలో యెహోషువ గ్రంథం ఒకటి తొమ్మిదిలో ధైర్యముగా ఉండము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. Praise the lord, hallelujah.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు లేరని ఒంటరిగా ఉన్నావని కుమిలిపోతూ ఉన్నావా? అందరూ విడిచిపెట్టారని, అందరూ వదిలిపెట్టారని, అందరూ మర్చిపోయారని, సహాయం చేసేవారు లేక, ఆదరించేవారు లేక, ప్రేమించేవారు లేక ఎంతో కృంగిపోయి ఉన్నావేమో. అయితే ఈరోజు ప్రభు నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. అందరూ విడిచిపెట్టినా నిన్ను విడువని దేవుడు, నిన్ను మరవని దేవుడు, నిన్ను సృష్టించిన సృష్టికర్త నిన్ను ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాడు, నిన్ను మర్చిపోయే దేవుడు కాడు. ఆయన నీకు సహాయం చేస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నీకు ధైర్యాన్ని ఇస్తాడు, నీకు ఆశ్రయముగా ఉంటాడు, నీకు కోటగా ఉంటాడు, నీకు నీడగా ఉంటాడు. ఏ శత్రువు, ఏ అపవాది, ఏ విరోధి, ఏ రోగము నీ మీద పని చేయకుండా యెహోవా నీకు తోడుగా ఉండి ఆ వ్యాధి నుంచి, ఆ అపవాది నుంచి, ఆ శత్రువు నుంచి, ఆ కీడు నుంచి తప్పించగలిగిన శక్తి గల దేవుడు, జీవము గల దేవుడు ఆయనే ప్రభువైన యేసయ్య. Praise the lord, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ప్రవచనాత్మకంగా వాగ్దానం చేస్తున్నాడు. నేను నీకు తోడుగా ఉన్నాను, నీకేమీ తక్కువ కాదని మాట్లాడుతున్నాడు. ఎస్, ఈ రోజున నీ కుటుంబంలో కొరతలన్నీ తొలగించబోతున్నాడు. అలాగనే నీ కుటుంబంలో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు, పేదరికం నుంచి విడిపించబోతున్నాడు. ఆయన సహాయం నీకు అందించబోతున్నాడు. దేవుని యొక్క హస్తము నిన్ను బలపరచబోతుంది. దేవుని యొక్క శక్తి నిన్ను కమ్ముకోబోతుంది. ఆయన నీ కుటుంబంలో ఏలుబడి చేస్తున్న ప్రతి చీకటి శక్తి నుంచి విడిపించబోతున్నాడు. అప్పుల నుంచి విడిపించబోతున్నాడు. శ్రమ నుంచి విడిపించబోతున్నాడు. నీకు తోడుగా ఉన్న దేవుడు నిన్ను విడిపించే దేవుడు, నీకు తోడుగా ఉన్న దేవుడు నీకు సహాయం చేసే దేవుడు, నీకు తోడుగా ఉన్న దేవుడు నీ లేమిని, నీ కరువుని తొలగించి దేవుడు సమృద్ధులకు తీసుకుని వెళ్ళగలుగుతాడు. నలభై సంవత్సరాలు దేవుని ప్రజలు ఇశ్రాయేలీలు అరణ్యములు నడుస్తున్నప్పుడు, సంచరిస్తున్నప్పుడు నలభై సంవత్సరాలు కూడా వారికి ఏమీ తక్కువ కాకుండా, వస్త్రాలు చిరిగిపోకుండా, కాళ్ళు వాపులు రాకుండా, శరీరంలో వ్యాధి రాకుండా దేవుడు వారిని కాపాడాడు. రాత్రిపూట వారికి ఆ అడవిలో అగ్ని స్తంభంగా ఉన్నాడు, పగలు మేఘ స్తంభంగా ఉండి ప్రజలను చాలా సురక్షితంగా కాపాడాడు దేవుడు. మనం నమ్మిన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు మనకు తోడుగా ఉండేవాడు, మన అవసరాలు తీర్చేవాడు, కొదువు లేకుండా, కొరత లేకుండా, లేమి లేకుండా సమృద్ధిగా దీవించే దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ లైవ్ కార్యక్రమంలో మీకు ఈ వర్తమానం ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేకులకు షేర్ చేయండి. పాపములో ఉన్నావా? నీ పాపమును దేవుడు మర్చిపోయాడు. నీ పాపాలన్నీ క్షమించిన దేవుడు, నీ శాపములు తొలగించిన దేవుడు, నీ జీవితాన్ని మార్చగలిగే శక్తి గల దేవుడు. నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించండి. మీ హృదయంలో ప్రభువుని చేర్చుకోనండి. నిజమైన దేవుడు, జీవము గల దేవుడు, ఆయన నీ జీవితాన్ని మార్చగలిగిన మహిమ గల దేవుడు ఆయన. ఈరోజు నీ కళ్ళ ముందు కనబడుతున్న సమస్యలు, నీ కళ్ళ ముందు కనబడుతున్న అప్పులు, నీ కళ్ళ ముందు కనబడుతున్న అనారోగ్యాలు, నీ కళ్ళ ముందు కనబడుతున్న అనేకమైన వ్యతిరేకతల నుంచి దేవుడు నిన్ను విడిపించగలుగుతాడు. Praise the lord, హల్లెలూయా. తొంభై ఒకటో కీర్తన మనం చూస్తే ఆ మాట తొంభై ఒకటో కీర్తనలో యేసయ్య మాట్లాడుతున్నాడు కదా. తొంభై ఒకటో కీర్తన తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనంలో అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. దేవునికి స్తోత్రం. అతడు నా నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతనిని విడిపించి గొప్ప చేసేదను. శ్రమలో తోడుగా ఉండే దేవుడు, కష్టములో తోడుగా ఉండే దేవుడు, ఇబ్బందుల్లో తోడుగా ఉండే దేవుడు, అనారోగ్యములో తోడుగా ఉండే దేవుడు, సమస్యల్లో తోడుగా ఉండే దేవుడు. ఈ రోజున నీ జీవితంలో యేసయ్య గనుక నీ హృదయములో నీ జీవితంలో చేర్చుకుంటే ప్రభువుని నీకు తోడుగా ఉండి శ్రమలో తోడుగా ఉంటాడు, కష్టములో తోడుగా ఉంటాడు, నిందల్లో, అవమానములో, అపజయములో తోడుగా ఉండి నీ జీవితాన్ని మార్చగలుగుతాడు. Praise the lord, హల్లెలూయా. అపజయమును జయకరంగా మార్చగలుగుతాడు, వ్యాధి లేకుండా స్వస్థపరచగలుగుతాడు, అప్పుల నుంచి విడిపించగలుగుతాడు. శ్రమలో నేను నీకు తోడై ఉంటానని మాట్లాడుతున్నాడు, అతనిని విడిపించి గొప్ప చేస్తానని మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. గా ఏ గాఢాంధకారపు లోయలకు వెళ్ళినా, ఏ అరణ్యములో ఉన్నా, ఏ చీకటిలో ఉన్నా, ఏ ఎడారిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, నువ్వు ఎక్కడ చిక్కుకున్నా ఆ చిక్కుకున్నటువంటి స్థలముల నుంచి దేవుడు నిన్ను విడిపించగలుగుతాడు. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నువ్వు ఏ బంధకాల్లో ఉన్నా, ఏ బందీలో ఉన్నా, ఎవరి చెరలో ఉన్నా, ఎవరు నిన్ను కిడ్నాప్ చేసినా, ఎవరు నిన్ను బంధించినా, ఎవరు నిన్ను పాడు చేయాలని చూసినా, ఎవరైనా నీకు హాని చేయాలని చూస్తే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కనుక భయపడక్కర్లేదు. బైబిల్లో మనం చూస్తే యోసేపుకి దేవుడు తోడుగా ఉన్నాడు. యోసేపుని తన సొంత అన్నదమ్ములు, సొంత అన్నలు అమ్ముకుంటే ఆ పరాయి దేశము ఐగుప్తు దేశంలోకి వెళ్ళినప్పుడు అక్కడ దేవుడు తోడుగా ఉన్నాడు. నిజమే, ఈ రోజున దేవుడు నీకు తోడుగా ఉండాలని ఆశించినట్లయితే ప్రభువుని మీ హృదయంలో చేర్చుకోనండి. ప్రభువా, నేను ఈ శ్రమలు తట్టుకోలేకపోతున్నాను, ఈ కష్టం నుంచి బయటపడలేకపోతున్నాను, ఈ శ్రమ నుంచి బయటపడలేకపోతున్నాను, నాకు సాయం చేయి ప్రభువా, నాకు తోడుగా ఉండని ప్రభువుని కనుక మీరు అడిగినట్లయితే ప్రభువు నీకు తోడుగా ఉంటాడు. ఒకసారి మనం చూద్దాం ఆది కాండంలో, ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము, ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము. యోసేపు ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తులను రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరను ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతనిని తీసుకొని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద అతనిని కొనెను. యెహోవా యోసేపునకు తోడయుండెను గనుక అతడు వర్ధిల్లుచు. దేవునికి స్తోత్రం. దేవుడు తోడుగా ఉన్నాడు. యోసేపు అనేకమైన నిందలు, అనేకమైనటువంటి అవమానములు ఎదుర్కొన్నాడు. చేయరాని తప్పుకు జైల్లో వేయబడ్డాడు, కొట్టబడ్డాడు, హింసించబడ్డాడు, ఎంతో వేదన బాధ అనుభవించాడండి. కానీ దేవుడు ఏం చేశాడంటే ఆ యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు కనుక ఆ ఐగుప్తు దేశంలో ఎక్కడైతే బాధ అనిపించాడో అదే దేశంలో దేవుడు యోసేపుని దీవించాడు. యోసేపుకు దేవుడు తోడుగా ఉండి ఆశీర్వదించాడు. ఆ దేశంలో రెండవ రాజుగా దేవుడు ఆశీర్వదించాడు. Praise the lord, హల్లెలూయా. ఒక బానిసగా వెళ్ళిన వ్యక్తిని ఆ దేశంలో ఒక బాసుగా చేసేసాడండి. బానిసగా వెళ్ళిన వ్యక్తి బాసుగా మార్చేశాడు దేవుడు. నిజమే, అన్నలు అమ్ముకున్నారు, ఒక బానిసగా తీసుకుని వెళ్ళిపోయారు. ఆ ఇంటిలో ఒక బానిసగా ఉన్నాడు, పనిచేస్తూ ఉన్నాడు. అయితే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. అందువలన దేవుడు గొప్పగా దీవించాడు. యోసేపుని ఆ దేశంలో రెండవ రాజుగా ఆశీర్వదించాడు. బానిసగా వెళ్ళినటువంటి యోసేపుని ఆ ఐగుప్తు దేశంలో బాసుగా మార్చేశాడు. ఎంత గొప్ప ఉన్నతమైన ఆశీర్వాదం అండి. అంటే దేవుడు తోడుగా ఉంటే మన జీవితాలు దీవెనకరంగా ఉంటాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి. కాబట్టి దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన ఇప్పుడు కాదు, సదాకాలం ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడుతాడు. నీ భర్తను, నీ భార్య, నీ బిడ్డలను కాపాడుతాడు. నీ వ్యాపారమును దీవిస్తాడు. నీ సంఘమును ఆశీర్వదిస్తాడు. నీ సంఘములో ఉన్నతమైన కార్యం జరిగిస్తాడు. స్థలము లేకుండా ఉన్నావా? మందిరము కట్టకుండా ఉన్నావా? ఈరోజున ఆగిపోయిన మందిరాలు, స్థలము లేని సేవకులు, ఇల్లు లేని కుటుంబాలు, ఇల్లు లేనిటువంటి బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. దేవుడు వారిని దీవిస్తాడు. అయితే యేసు ప్రభు మనకు తోడుగా ఉండాలంటే ప్రభుని మన హృదయంలో చేర్చుకొని ప్రభు సహాయం తీసుకోవాలి. ప్రభువా, నాకు తోడుగా ఉండండి అయ్యా. నిజమే, హగ్గయి రాసిన గ్రంథములో దేవుడు మాట్లాడతాడు, ఇదిగో ధైర్యం తెచ్చుకొని పని జరిగించండి, నేను మీకు తోడుగా ఉన్నాను. మనము మనకు మనకు దేవుడు తోడుగా ఉంటే పనులన్నీ కూడా వాటంతటవే దేవుడు మనకు సాయం చేస్తాడు, జరిగిపోతా ఉంటాయి అండి. దేని విషయంలో కలవరపడక్కర్లేదు, దేని విషయంలో కృంగిపోక్కర్లేదు. ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. Praise the lord. దేవుడు నీకు తోడుగా ఉంటే శ్రమలో రాకుండా, శోధనలు రాకుండా, అనారోగ్యం రాకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. శ్రమలో నీకు తోడై ఉంటాడని వాగ్దానం చేశాడు. నువ్వు ఏ శ్రమలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ ఇరుకులో ఉన్నా దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడుతాడు. Praise the lord, హల్లెలూయా. అరణ్యములో ఉన్నావా, ఎడారిలో ఉన్నావా, ఎక్కడున్నావా, ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఎవరి చేతిలో చిక్కుకున్నా దేవుడు నిన్ను విడిపించగలుగుతాడు. ఆయన నీకు సాయం చేయగలుగుతాడు. యేసు ప్రభుకి ప్రార్థన చేస్తే, యేసు ప్రభులో విశ్వాసం ఉంచితే, దేవుని సహాయం కనుక తీసుకుంటే దేవుడు మనకు గొప్ప విడుదలిస్తాడు. దేవుడు నీకు తోడుగా ఉంటే నీకు ఏమీ తక్కువ కాదు. ఆయన నిన్ను దీవిస్తాడు. దేవుని మహిమ కొరకై నువ్వు నియమించబడ్డావు. దేవుని మహిమ కొరకై నువ్వు ఏర్పాటు చేయబడ్డావు. దేవుని మహిమ నిమిత్తమై నీవు నీ కుటుంబము దేవుని మహిమ కొరకై నిర్ణయించబడ్డది. కాబట్టి మీరు కలవరపడకండి, అధైర్యపడకండి. ప్రభు మీకు గొప్ప కార్యం జరిగిస్తాడు. మీ అవసరాలు మీ అక్కలు తీరుస్తాడు. ఇశ్రాయేలీయులను పోషించిన దేవుడు నిన్ను పోషిస్తాడు. మనము ఆరాధించే దేవుడు, మనం నమ్మిన దేవుడు ఎవరంటే సదాకాలము మనకు తోడుగా ఉండేవాడు. Praise the lord.